కిరాయి కూడా రెంట్ కూడా కట్టుకోలేక ఈ షాప్ అనేది వేరే వాళ్ళకి అప్పచెప్పేసాము. మేమంటూ ఒక సొంతంగా ఒక ఇల్లు గాని రూమ్ గాని మా చేతులతో కట్టామంటే అది ఇదేనండి. ఇక్కడ అక్కడే కూర్చొని ఉండేవాడు అండి ఇప్పుడు మా ఆయన బయట చేరేసుకొని. ఇంక ఇప్పుడైతే ఇటు ఎందుకు వస్తాం ఫ్రెండ్స్, షాప్ ఇచ్చేసిన తర్వాత ఇటు ఎందుకు వస్తాం ఫ్రెండ్స్, షాప్ ఇచ్చేసిన తర్వాత. ఫ్రెండ్స్ దసరా షూటింగ్ వీర్లపల్లికి వెళ్తుంటే మధ్యలో గుర్రం కనపడిందండి. ఇంకా ఆప అయితే తెస్తా ఉన్నాను. ఇక్కడ మొత్తం చూడండి, ఇవి కొండలు అనుకునేరు కాదండి, ఓపెన్ కాస్ట్ మట్టి దిప్పలండి ఇవన్నీ. ఒకసారి ఇది మొత్తం మీకు ఎలా ఉందో చూపిస్తాను ఫ్రెండ్స్, మీరు కూడా చూసేయండి. ఇలాంటి చూసినప్పుడు మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది అండి. నాకైతే భలే ఇష్టం ఫ్రెండ్స్. ఇగోండి ఇదంతా మేము ఉండే దగ్గరలో రోడ్లు మొత్తం ఓపెన్ కాస్ట్ ఏరియా అండి. సింగరేణి బొగ్గు తవ్వుతారు కదా, అదే ఆ ప్లేస్ అండి ఇదంతా. చూడండి దూరంగా కనపడేది కొండ కాదండి, అది కూడా ఓపెన్ కాస్ట్ ఏరియా. ఫ్రెండ్స్ ఇది గోదావరి కానీ చివర ఊరి చివరండి. మేము ఉండేది ఊరి చివరికే ఫ్రెండ్స్. మొత్తం ఊరు మొత్తం అటు ముందుగా ఉండిద్దండి. ఇప్పుడు మేమైతే ఊరి చివరికి వచ్చామండి. మేము వెళ్ళే రోడ్డు ఇది. చూడండి అది కనపడేది ఎఫ్సిఐ అండి. ఆ పొగ్గొట్టం కనపడుతుంది కదా పెద్దగా, అది ఎఫ్సిఐ అండి. ఇదంతా ఊరు చివర రోడ్డు అండి. ఇంక ఇది మొత్తం చూడండి మొత్తం ఇలా అయితే ఉంది. మేము ఉండేకెళ్ళి అన్ని రేకుల ఇల్లులు ఎక్కువ ఉంటాయండి. ఇదిగోండి బావి లోపలికి వెళ్ళటానికి ఇది ఒక గేట్ అండి. లోపలికి వెళ్ళి వాళ్ళ వర్క్ అయితే వాళ్ళు చేసుకుంటారు. లోపలికి వెళ్తారంటండి భూమి లోపలికి. ఫ్రెండ్స్ ఆ దూరంగా కనపడేది కొండ అయితే కాదండి, అది కూడా మొత్తం ఓపెన్ కాస్టే. ఇదిగోండి ఓపెన్ కాస్ట్ ఏరియా మొత్తం చూపిస్తున్నాను. ఇలా ఉంటదండి. ఇదిగోండి మొత్తం అవే. ఇక మొత్తం చూడండి, మన కింద చూస్తే అంత బొగ్గే కనబడతా ఉంటది.
పైన డంపర్లు వెళ్తాను బ్రిడ్జి.
ఇప్పుడు లోపలికి అయితే ఎంటర్ అవుతున్నామండి. చేయటంలో ఏమన్నా కొద్దిగా మంచిగా చేయకపోతే అడ్జస్ట్ అయిపోండి. వచ్చిన కాడికి అయితే చెప్తా ఉన్నాను. ఇదిగోండి చూపి అమ్మా అని. ఇదిగోండి ఇలా
ఇక్కడికి వెళ్ళి మొత్తం ఓపెన్ కాస్ట్ కదంతా. ఇక్కడికి వెళ్ళి ఓపెన్ కాస్ట్ అంతా
ఇక్కడికి వెళ్ళి మొత్తం ఓపెన్ కాస్ట్ అండి. ఇటువైపు ఇటు ఇటు ఒకటి ఉంది. ఇదేంటిదో మా ఆయన అయితే అడుగుదాము. ఇదిగోండి బావి మీద లారీలు చూడండి ఎన్ని ఉన్నాయి. మొత్తం కొక్కులేర్లు, లారీలు,
డంపర్.
డంపర్లు డంపర్లు అంటండి. ఇది చెప్పు.
ఇదే బొగ్గు ఓపెన్ కాస్ట్ బొగ్గు ఏడు నుంచి వచ్చిపోతే దీంట్లోకి వెళ్ళిపోద్ది, అటు పోయి ట్రైన్లోకి వేస్తారు.
ఓపెన్ కాస్ట్ బొగ్గు ఆడేస్తారు మిషన్ లో. ఆ నుంచి బెల్ట్ దారి ఇటు పోతుంది, ఇటు పోయి అటు వస్తుంది అనమాట.
ఫ్రెండ్స్ చూడండి, చెట్లు చెట్లు ఉన్నాయి. ఓపెన్ కాస్ట్ ఏరియాలోకి అయితే ఎంటర్ అయిపోయాము. చూడండి ఇంకొకటి భలే ఉందండి. నేను ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం మా ఆయన తీసుకొని వస్తున్నాడు. టెన్ ఇయర్స్ కి ఈ రోజు వచ్చామండి. ఫ్రెండ్స్ చూడండి, మేము
పేర్లపల్లి పేర్లపల్లి బస్ స్టాండ్
మేము వెళ్ళే దారి అయితే ఇలా ఉందండి. ఇదిగోండి వీర్లపల్లి బస్ స్టాండ్ అండి.
ఇటు నుంచి ఒక తోవ.
ఇదిగోండి వీర్లపల్లి దసరా మూవీ ఈ ఊర్లోనే జరిగింది ఫ్రెండ్స్. పెద్ద పెద్ద మట్టి తిప్పలండి, అన్ని ఓపెన్ కాస్ట్ సింగరేణి బొగ్గు బొగ్గు తీస్తారు కదా, ఇక మట్టి అంతా ఇలా పైకి పోస్తారండి. వాతావరణం అయితే బాగుంటది ఫ్రెండ్స్. చెట్లు, పచ్చని చెట్లు. అటు మేమున్న ఒక చెట్టు కూడా సరిగ్గా కనపడదు, కానీ ఇటు బయటకు వస్తే పల్లెటూర్లకి వెళ్ళి మాత్రం బాగుంటదండి లొకేషన్. చూపిస్తున్నాను చూడండి, పెద్ద పెద్ద మట్టి తిప్పులు. మనం అయితే ఇప్పుడు వీర్లపల్లి దగ్గరకు వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదిగోండి బోర్డు వీర్లపల్లి. దసరా మూవీ నాని సినిమా ఇక్కడే షూట్ చేశారండి. నేను ఫస్ట్ టైం వెళ్తున్నా ఫ్రెండ్స్, మీకు కూడా చూపిస్తాను నాతో పాటు ఎలా ఉంది ఏందని. గోదావరి కానీ వచ్చినాక పల్లెటూర్లు రావటం ఇదేనండి ఫస్ట్ టైం.
ఇంకా ఆ ట్రైన్ స్పాట్ అదంతా ఇదే తీసింది.
ఏం స్పాట్
ట్రైన్లో బొగ్గు దొంగతనం అవి చేస్తారు కదా,
ఫ్రెండ్స్? రైల్లో బొగ్గుతనం అవన్నీ చేస్తారు కదండి దసరా మూవీలో, అదంతా షూటింగ్ అంతా ఇదిగోండి ఈ రైలు కట్ట మీదే జరిగిందట.
ఇదే రియల్ లొకేషన్.
మా ఆయన చెప్తా ఉన్నాడండి, నేను కూడా మీకు చెప్తా ఉన్నాను. ఇదిగోండి ఇదే. ఇప్పుడైతే ఊర్లోకి ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్. నాకైతే మళ్ళీ ఎగ్జైట్మెంట్ ఉందండి, నేను ఇదే ఫస్ట్ టైం కదా రావడం. ఎన్నో సార్లు అడిగానండి తీసుకెళ్ళి ఒకసారి చూపివా తీసుకెళ్ళని, ఎప్పుడు తీసుకెళ్ళలేదండి. ఇప్పుడు యూట్యూబ్ వచ్చి నాకు ఇప్పుడు మా ఆయన నన్ను తీసుకుని వెళ్తున్నాడు. నేను కూడా మీ అందరికి చూపించగలుగుతున్నానండి. ఇంక ఇంట్లో అదే పడుకునే ఉంటున్నాను ఫ్రెండ్స్, షాపుకి కూడా వెళ్ళకుండా. ఇంకా నువ్వైతే ఇంట్లో ఉంటావు అనేసి మా ఆయనకి కూడా పని లేదండి, నిన్న అయిపోయింది. మళ్ళీ పని వచ్చి అనండి మా ఆయన. ఇంకైతే సరేరా, ఎలాగో షాప్కి వెళ్ళలేదు కదా, ఇంట్లో పట్టికినే పడుకొని ఉన్నావు కదా, బయటకన్నా తీసుకెళ్తాను, ఆ దసరా మూవీ లొకేషన్ అన్న చూపించేవుదా అని చెప్పి తీసుకొని వచ్చాడండి. ఇప్పుడైతే ఊర్లోకి వెళ్తా ఉన్నాం ఫ్రెండ్స్.
ఇదంతా
సెట్టింగ్ లొకేషన్ అటు వేసారు కానీ అటు పర్మిషన్ ఎవరు పోవడానికి.
ఇదిగోండి సెట్టింగ్ లొకేషన్ అయితే ఇట్లా ఇటు ఉందంట, పర్మిషన్ ఇయ్యరని చెప్తున్నాడు మా ఆయన. ఇప్పుడైతే ఇటు వెళ్తున్నాం, ఊర్లోకి వెళ్తున్నాం అండి. ఇల్లు అయితే చాలా తక్కువ ఉంటాయి అంట ఫ్రెండ్స్, ఎక్కువ ఇల్లు అయితే ఏమి ఉండవంట అండి, చాలా తక్కువ ఇల్లే ఉంటాయి, చిన్నగానే ఉంటది ఊరు అని చెప్తున్నాడు. పల్లిలోనే ఆ పక్కకి వేశారంట సెట్టింగ్. ఊరైతే ఇది అంటే ఊరు లోపలికి అయితే వచ్చాం మేము. నువ్వు లొకేషన్ చూపించండి ఊర్లో తీసుకొచ్చా, లొకేషన్ చూపించండి ఊర్లో తీసుకొచ్చా.
లొకేషన్ బాగానే
ఊరైతే చాలా చిన్నగా ఉందండి. ఊరి లాస్ట్ కూడా వచ్చేసాం మేము. ఇక్కడైతే ఇంకో నాలుగు ఇల్లు ఉన్నాయండి, ఇవి కూడా చూపిస్తాను. ఇదేనా కీర్తి సురేష్ సినిమాలో ఆ స్కూల్లో పాఠాలు చెప్పింది కదండి, ఆ స్కూల్ ఇదేనండి. ఫ్రెండ్స్ మా ఆయన అయితే ఎంత దూరం వచ్చి పని చేశాడండి. రీసెంట్ గా చేసిన పని అయితే ఇదే. చూపి చూపిమంటున్నాడు, చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇది ఇంకొక ఊరు, ఇంకొక పల్లెటూరు. పల్లెటూరే కదా, ఇంకొక పల్లెటూరు అండి. పల్లెటూరులో ఉన్నంత ఆనందం నాలుగు గోడల మధ్యలో తలుపులు పెట్టుకొని ఉండే చోట సిటీల్లో ఏముంటదండి. చెట్లు వాతావరణం ఇక్కడే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
నమ్ముతున్నారు.
కొంచెం చేతులు వేయించుకో.
थोड़ा देर अभी लेके गया, अभी लेके गया।
हाँ, लेके गया सर आप।
చేయదు రసం పిండుతారు.
చూడు టేస్ట్ బెల్లం కలిసినట్టుంది. పది రూపాయల నోటు మీద తేనె పోసి అగ్గిపుల్ల కొట్టమంటున్నాడు.
పద్యనాలు అయితే అంటుకోదు అంతేనా?
అలా నీళ్ళు వస్తాయి కడుక్కొని వస్తాను.
అది దగ్గరికి తీ. మీరే టెస్ట్ చేసి చూపియాలి వచ్చిన వాళ్ళకి.
डाल दो सर, कोई लेगा तो दस लोग को बोले सबको।
ఏందంట?
చెప్పు అందరికి, చెప్పు అందరికి అంటున్నాడు.
ఆహా,
డబ్బులు ఇచ్చావా?
ఎంత అడుగు రేట్ అడుగు.
యూట్యూబ్ ఛానల్ అవి క్యారెట్ బోలా, క్యారెట్ బోలా బాయ్.
ఐదు వందలు కిలో చూడండి.
ఇక్కడ నుంచి మొత్తం ఎఫ్సిఐ అండి. మనం ఇప్పుడు ఎఫ్సిఐ రోడ్ లోకి వచ్చాము. ఇటు ఒక రోడ్డు ఉంది, ఇటు ఒక రోడ్డు. ఇప్పుడు మనం ఈ రోడ్లో వెళ్తున్నాం.
ఇప్పుడు గోదావరి కాడి నుంచి మరి ఇటు కూడా రావచ్చు, గోదావరి కాడి నుంచి ఇట్లా కూడా రావచ్చు. మనం అట్లా వచ్చాం కదా, ఇప్పుడు ఇట్లా
ఆ గోదావరి కన్నా నుంచి ఇటు నుంచి కూడా రావచ్చు అంట అండి. మనం ఇందాక అటు నుంచి వచ్చాం కదా, ఆ సింగరేణి బొగ్గుబాయిల మీద నుంచి వచ్చామండి. ఇప్పుడైతే ఈ రోడ్డుని వెళ్తున్నాం. ఈ రోడ్లో ఏమేమి వస్తాయో చూపిస్తానండి మీకు. అయ్యప్ప స్వామి టెంపుల్ ఉందండి ఇక్కడ.
శ్రీరామ టెంపుల్,
ఇదిగోండి గుళ్ళు అయితే ఇక్కడ కొద్దిగా లైన్ గా ఉన్నాయండి. ఇక్కడ ఏ ఏం గుడి?
రాములవారి గుడి.
రామ్ మందిర్ అండి. అయ్యప్ప టెంపుల్ ఉంది, రామ్ మందిర్. కొంచెం గుడులు కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. అంటే పాతగా పాతకాలం నాటి గుడులు, పాతకాలం నాటి గుడులు అండి, బాగున్నాయి.
ఓకే, ఇక్కడ నుంచి పాతూరు.
ఏది
ఇవన్నీ ఇవన్నీ అదిగో జనాలు ఉంటారు అప్పుల్లో.
ఏ ఊరు ఇది?
అదే ఎఫ్సిఐలో అప్పట్లో పాతూరు అని.
ఎఫ్సిఐ ఇదంతా చూడండి, ఇళ్ళన్నీ పాడుపడిపోయినట్లున్నాయి. అప్పుడు ఎఫ్సిఐలో పనులు సాగేటప్పుడు ఏడుండేవాళ్ళు అంటండి చాలా వరకు. అయితే కొన్ని రోజులు మూతపడిపోయింది కదా ఫ్రెండ్స్ ఎఫ్సిఐ, ఇంకా అప్పుడు మొత్తం ఊరంతా ఇట్లా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయిందండి. ఇదిగోండి మొత్తం లొకేషన్ అయితే ఇలా ఉంది. ఎఫ్సిఐ పాత ఊరు అని చెప్తున్నాడండి మా ఆయన. ఇదిగోండి ఇట్లా మొత్తం చెట్లతో నిండిపోయినాయి.
లోపల చాలా ఇల్లు ఉంటాయి, లోపల చాలా ఇల్లు ఉంటాయి.
లోపలికి లోపల దిక్కు అయితే చాలా ఇల్లు ఉంటాయి అంటండి. ఇంకా
బ్లాక్ బ్లాక్ అయిపోయింది కదా, ఒకటి రన్నింగ్ లో ఇట్లా ఉంటాయి.
అటు సైడ్ బ్లాక్ అయిపోయింది కదా, ఇటైతే రన్నింగ్ లో ఉందండి. ఇటైతే చూడండి ఎలా ఉందో. అదే విధంగా ఒకసారి ఇటు కూడా చూపిస్తాను. ఇటు చూడండి ఎలా ఉందో. ఇటు మొత్తం బ్లాక్ అయిపోయిందంటండి, మొత్తం పాడుపడిపోయినాయి. ఇంక ఇటు అయితే ఏం లేదు, ఇంక వరకు అట్లా ఏం జరగట్లేదు. ఇటువైపు అయితే నడుస్తా ఉంది చూడండి. రోడ్డుకి ఇటువైపు ఒకలాగా అటువైపు ఒకలాగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇటేమో చాలా నీట్ గా ప్రశాంతంగా ఉందండి చూడటానికి కూడా. అలాగే రోడ్డుకి ఇటువైపు చూడండి, మొత్తం బిల్డింగ్లు చెట్ల మధ్యలో కనబడుతున్నాయో లేదో మొత్తం పడిపోయినట్లు అయిపోయిందండి ఫ్రెండ్స్. ఏదైనా అంతేనండి, మనము వాడుకునే దాన్ని బట్టే ఊరైనా ఇల్లు అయినా ఏదైనా మనం చేసుకునే దాన్ని బట్టే శుభ్రంగా ఉంటాయండి. మనము చేసుకోలేనప్పుడు ఏదైనా ఇంతే ఫ్రెండ్స్.
రైలు వచ్చింది, ఎక్కేద్దామా?
అలవాటు పడిపోయినట్లే ఉంటాయండి. ఇదిగోండి ఇక్కడ ఒక రైలేనది, రైలు బొగ్గు రైళ్ళు అండి, బొగ్గు రైలు లాగా ఉన్నాయి.
రైల్లే.
చెప్పడంలో ఏమన్నా రాకపోతే నన్ను క్షమించండి ఫ్రెండ్స్, నాకు వచ్చినంత వాటికైతే చెప్తున్నాను మీకు. అదిగోండి రైలు, బొగ్గు రైలు, బొగ్గు రైలు లాగా ఉందండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి బొగ్గు రైలు,
ఏ రైలు భలే ఉంది అది.
అంత బొగ్గు బొగ్గు ఉందండి రైలు పెట్టిందా. రైలు గేట్ దగ్గరకైతే వచ్చేసాం. ఇంకెక్కడి నుంచి మొత్తం గోదావరి కనండి. ఇదిగోండి ఇప్పుడు ఈ రోడ్డు కనపడుతుంది కదా, ఈ రోడ్డు లోపలికి వెళ్తే మా అక్క వాళ్ళ ఇల్లు వస్తదండి, తెలిసిన అక్క. ఆమె కూడా ఫోన్ చేస్తా ఉంటది యూట్యూబ్ గురించి. ఏమన్నా బాధపడతా ఉంటే ఆ ఫోన్ చేసి, పిచ్చిదానివా మంచిదానివా, ఎందుకు అట్లా బాధపడతావు, ఏం పట్టించుకో మాకు, నీ పని నువ్వు చేసుకో, నీ ఛానల్ నువ్వు రన్ చేసుకో అని మంచి మంచి మాటలు అయితే చెప్తా ఉంటదండి. ఇప్పుడైతే వాళ్ళ ఇంటికి వెళ్తలేదు ఫ్రెండ్స్, నేను ఎందుకంటే వీడియో తీసుకుందామని వచ్చాను కాబట్టి. ఫ్రెండ్స్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ మాది మార్బుల్ షాప్ అని చెప్పాను కదండి, అది వేరే వాళ్ళకి ఇచ్చేసామని చెప్పాను కదా. ఇప్పుడైతే మా షాప్ కూడా నేను చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇదే లైన్ లో ఉంటుంది మా షాప్ కూడా. ఇంకా ఇటువైపు వచ్చాం కాబట్టి నేనైతే మా షాప్ అయితే చూపించాలనుకుంటున్నానండి. అంటే ఇప్పుడు మా షాప్ కాదు, ఇప్పుడు వేరే వాళ్ళ షాప్ అండి. అయినా కూడా ఒకసారి మీకు కూడా అయితే చూపిస్తానండి. ఫ్రెండ్స్ ఒకప్పుడు ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇది సాయి మార్బుల్స్ అండి. ఇప్పుడైతే ఈశ్వరాంజనేయ మార్బుల్స్ అంటే వేరే వాళ్ళకి ఇచ్చేసాం కదా, ఇక వాళ్ళైతే షాప్ రన్ చేసుకుంటున్నారండి. ఇక మేమైతే అప్పుడు కిరాయి కూడా రెంట్ కూడా కట్టుకోలేక ఈ షాప్ అనేది వేరే వాళ్ళకి అప్పచెప్పేసాము. ఇప్పుడు కిరాయి కూడా రెంట్ కూడా కట్టుకోలేక ఈ షాప్ అనేది వేరే వాళ్ళకి అప్పచెప్పేసాము. అదిగోండి ఆ రూమ్ కావచ్చు, ఈ మట్టి కావచ్చు, మేమే ఇవన్నీ తోలిపిచ్చి ఆ రూమ్ కట్టించి ఇదంతా చేసామండి. ఇంకా ఇప్పుడైతే ఇది మా షాప్ కాదండి, వేరే వాళ్ళ షాపు. ఇక అవకాశం ఇటు వచ్చాం కాబట్టి మీకు కూడా చూపించినట్లు ఉండిద్దని చూపిస్తున్నానండి. ఒక్కసారి అంతా చూపిస్తాను ఫ్రెండ్స్. మా మేమంటూ ఒక సొంతంగా ఒక ఇల్లు కానీ రూమ్ కానీ మా చేతులతో కట్టామంటే అది ఇదేనండి.
బాధగా ఉంది.
ఇదంతా మార్బుల్, తెలిసిన వాళ్ళే రన్ చేసుకుంటున్నారండి. ఇవైతే తులసి కోటలు. ఇక్కడ అక్కడే కూర్చొని ఉండేవాడండి ఇప్పుడు మా ఆయన బయట చేరేసుకొని.
రాజస్థాన్ వెళ్ళి తీసుకొచ్చి అమ్మేవాడండి. అప్పుడు మెయింటెనెన్స్ వేరు ఫ్రెండ్స్. టికెట్లకి ఇరవై ముప్పై వేలు ఖర్చు పెట్టేవాడు, టికెట్లకి ఇరవై ముప్పై వేలు ఖర్చు పెట్టేవాడు. ఇంకా బాగా రన్ అయిందండి. ఇంకా బానే ఉంటాంలే అనుకునేసరికి దెబ్బ పడింది. మొత్తం ఇంకా ఉట్టి చేతులు మిగిలిపోయినాయి అండి. ఇప్పుడు ఈ యూట్యూబ్ లో అయినా నన్ను సపోర్ట్ చేసి కొంచెం మా బాబుకి సహకరిస్తారని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదిగోండి ట్రాలీ కూడా రెడీగా ఉంటది. ఎవరన్నా మార్బుల్ కొనుక్కుంటే ఈ ట్రాలీ మాట్లాడి పంపించేస్తారు. ఇదిగోండి ఆ ప్లేస్ లో సాయి మార్బుల్స్ గ్రానైట్స్ అని ఉండేది. ఇప్పుడు ఇదిగోండి ఆ ప్లేస్ లో సాయి మార్బుల్స్ గ్రానైట్స్ అని ఉండేది. ఇప్పుడు ఈశ్వరాంజనేయ గ్రానైట్ మార్బుల్స్ అని ఉంది. మార్కండేయ కాలనీ అని చెప్తాను కదండి, ఇంక ఇది మొత్తం మార్కండేయ కాలనీయే. ఇంక ఇదంతా బిల్డింగ్స్ అన్ని నిండిపోయి ఉంటాయండి. ఇగో ఇవన్నీ మార్బుల్ షాపులే. మేము పెట్టినప్పుడు అయితే రెండే మార్బుల్ షాపులు ఉన్నాయండి. ఇప్పుడైతే ఇంకా మార్బుల్ షాపులు అనేవి ఎక్కువ అయిపోయినాయి. మా పాత మార్బుల్ షాప్ కూడా చూపిస్తాను మీకు, కొంచెం స్లో చేయి అక్కడికి వెళ్ళినాక. ఇదిగోండి ప్రియా మార్బుల్స్, ఇదే మా పాత మార్బుల్ షాపు. ఇప్పుడు ఈ బిల్డింగ్ కట్టారు కదండి, ఈ ప్లేస్ కూడా అప్పుడు ఉండేదన్నమాట. సగం ప్లేసే ఉంచేసి సగం ప్లేస్ లో బిల్డింగ్ కట్టేశారు. ఇంకా అందుకని షాప్ లో నుంచి మేమైతే బయటకు వెళ్ళాల్సి వచ్చిందండి. బయటకు వెళ్ళిన తర్వాత ఒకదాని ఎమ్మట ఒకటి ఒకదాని ఎమ్మట ఒకటి అన్ని నష్టాలేనండి. ఫైనల్లీ ఇలా అయిపోయింది మా పరిస్థితి. ఇది రాజేష్ థియేటర్ అండి. ఈ ఊర్లో మొత్తం మూడో నాలుగో ఉన్నాయండి సినిమా హాళ్ళు. ఇప్పుడైతే గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డుకైతే వచ్చామండి. వినాయక బొమ్మ. ఇదిగోండి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే దారి అయితే ఇది. ఇది మున్సిపాలిటీ అండి, రామగుండం మున్సిపాలిటీ. అంటే ఊరు గోదావరి కన్నా కానీ రామగుండం మున్సిపాలిటీ అని నగర రామగుండం నగరపాలక సంస్థ అని రాసి ఉందండి బోర్డు అయితే. అయితే ఇప్పుడు మేము ఇక్కడికి ఐస్ క్రీమ్ తిందామని వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు అంతా తిరిగి తిరిగి వచ్చాం కదండి, ఇప్పుడైతే ఐస్ క్రీమ్ తీసుకుంటాము. నీకేం ఐస్ క్రీమ్ తీసుకోమంటా? నీకు
పండు ఆబెట్టవా నాకు?
అది ఫలూదా బాగుండదు. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్ గా ఇంటికైతే వచ్చేసామండి. ఆ నేను చూడని కొత్త ప్రదేశాలు మీకు కూడా చూపించానని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.